ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలకు, నీస్వరం ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని కృప అను అంశం గురించి మనం ధ్యానం చేసుకుందాం. ఏమాత్రము అర్హత లేని వారికి ఉచితముగా సమస్తము అనుగ్రహించబట్టే కృప. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే. రక్షణ మన క్రియల వల్ల కలిగింది ఎంత మాత్రము కాదు. నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభు మనందరినీ కృపచేత ఉచితముగా రక్షించాడు. ఈ రక్షణ దేవుని వరము, బహుమానము. దీన్ని పొందుకున్నట్టుకు మనము భారాలు మోయనవసరం లేదు, కొండలెక్కనవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు అని మన కొరకు సిలువలో ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొనుట ద్వారా మనము ఉచితముగా రక్షణ పొందాము. అపోస్తులైన పౌలు దేవుని కృప మీద సంపూర్ణంగా ఆధారపడినట్లు ఆయన వ్రాసిన పత్రికలు చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం పదో వచనము, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృపయే. పౌలు తన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి పరిస్థితిలో దేవుని కృప యొక్క ఉన్నతమైన విలువను గుర్తెరిగాడు. ఈ కృప పౌలుకి శ్రమల్లో ఓర్పును నేర్పించింది. కృపకు తనను తాను సంపూర్ణంగా అప్పగించుకున్నట్లు మనం గమనిస్తాము. మనం ప్రకటించే సువార్త కృపా సువార్త. మనం చదివే వాక్యము కృపావాక్యము. దేవుని కృపా సత్యములు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాయి. దేవుని కృప జీవము కంటే ఉత్తమమైనది. దేవుని కృప అమూల్యమైనది, అత్యున్నతమైనది. దేవుని మహాకృప ఆకాశముల కంటే ఉన్నతమైనది. ఆ కృపకు మనము వెలకట్టలేము. ఈ కృప లేకుండా మనము ఏమీ పొందుకోలేము. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన ఏకైక పరిశుద్ధురాలైన స్త్రీ మరియా.
ఆమె దగ్గరికి గబ్రియేలు దూత వచ్చి, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి అని ఆమెతో చెప్పినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. ఒక ప్రభువుకి, దేవుడికి, రాజాది రాజుకి, రక్షకునకు, సృష్టికర్తకు నేను తల్లిని కావాలని మరియా ఎప్పుడూ ప్రార్థన చేయలేదు, ఆశపడలేదు. దేవుడు ఉచితమైన కృప ద్వారా ఆమెను ఎన్నుకున్నాడు. ఈ దినము మనందరినీ కృప ద్వారానే ఆయన ఎన్నుకున్నాడు. అడగకుండా, అర్హత లేకుండా పొందుకున్నటే కృప. కృప పొందుకున్న వారు భయపడరు. కృప భయాన్ని తొలగిస్తుంది. ఉచితమైన కృప ద్వారా పరిశుద్ధాత్మ ఆమె మీదకు వచ్చిన కనుక ఆమెను సర్వోన్నతుని శక్తి కమ్ముకొనినది. క్రీస్తు రక్షణ కార్యంలో పాల్గొని అనేక మందిని ఆయన వైపుకు నడిపిస్తున్న దైవజనులందరికీ ఈ ఉచితమైన కృపను దేవుడు నేటికి అనుగ్రహిస్తున్నాడు. ఈ కృప ద్వారా మనందరము సర్వోన్నతుని శక్తి పొందుకుంటున్నాము. ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో నోవహు యెహోవా దృష్టి యందు కృపనొందినవాడాయను. ఈ కృప నోవహుని భయంకరమైన జలప్రళయం నుండి రక్షించింది. భూమిలో నుండి మహాగాధ జలములు ఊటలు అన్నియు ఆకాశము తూములన్నీయు విప్పబడ్డాయి. భయంకరమైన ఆ జలప్రళయంలో జలములు విస్తరించటం వలన ఓడ తేలిపోయిందంట. ఓడ ప్రవాహంలో నీళ్ల మీద నడిచినట్లు మనం చూస్తాము. భయంకరమైన ఈ జల ప్రవాహముల మధ్య నోవహుని సురక్షితంగా కాపాడింది దేవుని కృప మాత్రమే. నోవహుతో పాటు అతని కుటుంబాన్ని కూడా కృప ద్వారా దేవుడు రక్షించాడు. మనుషులు మన మీదకి లేచినప్పుడు, జల ప్రవాహముల మీదుగా మనము దాటవలసిన పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, గాఢాంధకారపు లోయల్లో మనం సంచరించుచున్నప్పుడు, అగ్ని వంటి శ్రమలు మనల్ని చుట్టుకున్నప్పుడు దేవుని కృప మనల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది. ఈ కృప లేకపోతే మనము జీవించలేము. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడని తెలియచేస్తుంది. దేవుని కృప స్టెఫన్ని ప్రజలు రాళ్లతో కొట్టకుండా ఆపలేదు, కానీ హతసాక్షి అవ్వకుండా ఆపలేదు. కానీ ప్రజలు అతన్ని రాళ్లతో కొట్టుచున్నప్పుడు దాన్ని భరించే శక్తినిచ్చింది. అది కేవలం దేవుని కృప మాత్రమే. ఈ పాపము వారి మీద మోపకుము అని చెప్పించింది దేవుని కృపే.
ఈ అపాయకరమైన దినాల్లో ఇటువంటి హింసలను ఎదుర్కొనే శక్తి మనకు కూడా ఇచ్చేది దేవుని కృప మాత్రమే. ఇట్టి గొప్ప కృపను పొందకుండా తప్పిపోయే ప్రమాదం ఉన్నట్లు వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియో అనే హెచ్చరిక మనకి భయాన్ని కలిగిస్తుంది. కృప పొందకుండా తప్పిపోతే మన జీవితంలో మనం ఏమీ పొందుకోలేము. ఇది ఘోరమైన ఓటమిని కలిగిస్తుంది. కృప పొందుకొనకపోవుటకు కారణం ఏంటంట? చేదైన వేరు. హెబ్రీ గ్రంథ గ్రంథకర్త ఏశావుని ఉదాహరణగా తీసుకున్నాడు. ఏశావు తన తమ్ముడి మీద విపరీతమైన ద్వేషం కలిగి ఉన్నాడు. ఈ ద్వేషం చేదు వేరుగా అతని హృదయంలో మొలిచి పెద్ద వృక్షంగా మారింది. క్రమక్రమంగా దేవుని కృపను పోగొట్టుకొని అతడు భ్రష్టుడు, వ్యభిచారి అని పిలువబడ్డాడు. ఈ చేదుకి దేవుని దగ్గర ఒక పరిష్కారం ఉంది. క్రీస్తు శిలువలో చేసిన బలియాగం వలన ఏశావు వలె మన జీవితము సమాప్తమవదు. ఈ చేదుని ఆయన రక్తంతో కడుక్కొనుటకు మనం ఇష్టపడ్డప్పుడు తిరిగి ఆయన కృపను మనం పొందుకోగలము. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఇస్రాయేలీలు భూమి సృష్టించబడిన తర్వాత ఎన్నడూ చూడని గొప్ప అద్భుతాన్ని చూశారు. సముద్రము పాయలైంది. ఆరిన నేల మీద వారు నడిచారు. వారి కళ్ళ ముందే వారి శత్రువులు నాశనం అవటం వాళ్ళు చూశారు. వెంటనే దేవుణ్ణి స్తుతించారు, దేవునికి కీర్తనలు పాడారు. మూడు దినములు నడిచారు. వారికి మూడు దినముల తర్వాత నీళ్లు దొరకలేదు. వాళ్ళు మారాకు చేరారు. మారా నీళ్లు చేదైనవి కాబట్టి ఆ నీళ్లు వాళ్ళు తాగలేకపోయారు. దేవుడు చేసిన అద్భుతాన్ని వాళ్ళు మర్చిపోయారు. మోషే మీద సణుక్కొనుట మొదలుపెట్టారు. మోషేకి వేరే ఆధారం లేదు. మోషే యెహోవాకు వెంటనే మొర్రపెట్టాడు. యెహోవా అతనికి ఒక చెట్టును చూపించాడు. అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత ఆ నీళ్లు మధురములాయెను. కొన్ని అనువాదాల్లో మ్రాను లేక చెట్టు అని సిలువని పిలిచారు. ఆ చెట్టు, ఆ లేత క్రొమ్మ క్రీస్తే. మన అనుదిన జీవితంలో ఇటువంటి చేదు అనుభవాలు మనకు ఎదురవుతాయి. మోషేకు చెట్టును చూపించిన దేవుడు ఈ దినము క్రీస్తును మనకు చూపిస్తున్నాడు. ఆయన సిలువ దగ్గరికి వచ్చినప్పుడు చేదైన మారా వంటి మన పరిస్థితులు మధురంగా మారుతాయి. ఆయన మ్రాను మీద వేలాడి శాపగ్రస్తుడై మన శాపాన్ని చేదుని కొట్టివేసి కృప ద్వారా ఉచితంగా మన పరిస్థితులను మధురంగా మార్చాడు.
ఈ చేదుని, ద్వేషాన్ని మన హృదయాల్లో నుండి తీసివేసి మన మనస్సాక్షిని క్రీస్తు రక్తము చేత మనము శుద్ధి చేసుకోకపోతే ఆయన కృపని పోగొట్టుకునే ప్రమాదం ఉంది. కనుక ఇప్పుడే ఆయన సన్నిధికి వచ్చి మారాని మధురంగా మార్చమని దేవుణ్ణి అడుగుదాం. దేవుని కృపకు దూరమైన నయోమి తిరిగి నయోమిని దేవుడు దేవుని కృపకు ఎలాగ అర్హురాలుగా చేసుకున్నాడో అను వాక్యాన్ని మనం చూసుకుందాం. మరి కృపను పోగొట్టుకున్న నయోమి గురించి రూతు గ్రంథంలో రాయబడింది. రూతు గ్రంథము నూతన నిబంధనలోని తప్పిపోయిన కుమారుని ఉపమానమును మనకు జ్ఞాపకం చేయుచున్నది. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచిపెట్టి, వాగ్దాన దేశాన్ని విడిచిపెట్టి పరాయి దేశాలకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే తండ్రికి అవిధేయుడయ్యాడో కరువును ఎదుర్కొన్నాడు. తినడానికి భోజనం కూడా లేని స్థితికి చేరుకున్నాడు. అవిధేయత కృప నుండి మనల్ని దూరం చేస్తుంది. హెబ్రీ పవిత్ర గ్రంథాల్లో రూతు గ్రంథం ఒకటి. న్యాయాధిపతులు ఏలిన కాలంలో కరువు వచ్చింది. ఎలీమెలెకు అనగా నా దేవుడు రాజు అని అర్థము. తన భార్య అయిన నయోమి, నయోమి అనగా మధురము అని అర్థము. తన ఇద్దరు కుమారులు మహ్లోను, కిల్యోను అనేవి వ్యాధికి మరణానికి సంబంధించిన పేర్లు. వారిని వెంట పెట్టుకొని బెత్లెహేము నుండి మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళారు. రొట్టెల ఇల్లు అయిన బెత్లెహేముని విడిచి అన్యుల దేశానికి వెళ్ళిన వెంటనే ఎలీమెలెకు చనిపోయాడు. నయోమి భర్తను పోగొట్టుకుని విధవరాలైంది. ఆమె కుమారులు మోయాబీయురాలైన ఓర్ఫా మరియు రూతుని వివాహం చేసుకున్నారు. తర్వాత కుమారులు కూడా చనిపోయారు. ఈ గ్రంథం రాసే సమయానికి నయోమికి దాదాపు యాభై సంవత్సరాలు ఉంటాయని వ్యాఖ్యానాలు తెలియజేస్తున్నాయి. ఆమె నడి వయసులో తన వారందరినీ పోగొట్టుకుంది. చివరికి అన్యురాళ్ళైన ఇద్దరు కోడళ్ళు మాత్రమే మిగిలారు. మొదటి కోడలు మోయాబీయురాలైన ఓర్ఫా సులువుగా లోపరచబడే గుణము కలిగింది. ఉద్రేకపరురాల చేత ఏడ్చి ముద్దు పెట్టుకొని అత్తగారికి వీడ్కోలు పలికింది. సౌందర్యము స్నేహమునకు మారుపేరైన రూతు నయోమికి దేవుని కృప రూపంలో అనుగ్రహించబడింది. విశ్వాసముతో రూతు నయోమితో ఏడు రకాలైన ఒప్పందాలు చేసుకుంది. రూతు మనస్సును ఎరిగిన నయోమి తిరిగి తన వాగ్దాన భూమి లేక తండ్రి ఇంటికి బెత్లెహేముకు వచ్చింది. ఊరి వారందరూ గుంపు కూడి నయోమి వద్దకు వచ్చి నయోమి ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. వారు మాట్లాడిన మాటలకు నయోమి హృదయం బద్దలైంది. రూతు ఒకటో అధ్యాయం ఇరవయో వచనంలో, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలుగ చేశాడు గనక నన్ను నయోమి అనవద్దు, మారా అనండి అని వారికి చెప్పింది. తనను తాను మధురం కాదు చేదు అని చెప్తూ దేవుని కృపను తక్కువగా అంచనా వేసింది. తనను తాను నిందించుకుంటూ దేవుని మీద నింద వేసింది. తన దుఃఖానికి కారణం దేవుని రొట్టెల గృహాన్ని విడిచిపెట్టి అన్యుల సహవాసానికి వెళ్ళడం అవిధేయత అనే విషయాన్ని గ్రహించక తన దుఃఖానికి కారణం దేవుడని దేవుణ్ణి నిందించింది. మనం కూడా మన జీవితాల్లో దేవునికి అవిధేయత చూపిస్తూ దేవుని కృపను పోగొట్టుకొని తిరిగి దేవుడే మన కష్టాలకు కారణమని ఆయన్ని కొన్నిసార్లు నిందిస్తూ ఉంటాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృపను ఎప్పుడూ కూడా తక్కువగా అంచనా వేయవద్దు. మనం దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాము. మనల్ని మనం నిందించుకుంటే మన సృష్టికర్తను నిందించి ఆయన కృపను తృణీకరించిన వారమవుతాము. కనుక మరి మనం కూడా ఆయన కృపను ఎన్నడూ తక్కువగా అంచనా వేయకూడదు. నయోమి సమృద్ధి గల దానిగా కుటుంబమంతా కలిసి వెళ్ళింది. తిరిగి రిక్తురాలుగా వచ్చింది. మధురమైన దానిగా వెళ్ళి మారాగా తిరిగి వచ్చింది. దేవుడు అన్నీ తీసుకున్నాడు అని దేవుని మీద ద్వేషం పెంచుకుంది. ఒకవేళ ఈ దినం ఎవరైనా నయోమిలాగా అన్నీ పోగొట్టుకొని దానికి కారణం దేవుడే అని అనుకుంటున్నారా? మన దేవుడు మంచి దేవుడు, కృపగల దేవుడు. నయోమికి రూతుని ఇచ్చినట్లు మనందరికీ ఆయన కృపని ఆయన అనుగ్రహిస్తున్నాడు. దేవుడికి మానవుడికి మధ్యవర్తిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారికి ముంగుర్తుగా ఉన్న బోయజు ద్వారా రూతు తన అత్తని తిరిగి మధురంగా మార్చివేసింది. రూతు నయోమికి ఏడుగురు కుమారుల కంటే శ్రేష్ఠురాలని స్త్రీలు ఆమెను పొగిడారు. నయోమి ప్రాణమును ఓదార్చి ఆమెకు పోషకుడుగా ఉండుటకు ఆమె కొరకు కుమారుడు పుట్టాడని అతనికి ఓబేదను పేరు పెట్టారు. ఓబేదు అనగా యెహోవా సేవకుడు అని అర్థము. దేవుడు అన్యురాలైన స్త్రీ ద్వారా నయోమికి కృప చూపించి ఆమెని సమకూర్చాడు. రూతు మీద బోయజు వస్త్రము కప్పినట్లు అన్నీ పోగొట్టుకున్న మన మీద మన మధ్యవర్తి అయిన క్రీస్తు ప్రభు తన నీతి వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని, కృపా వస్త్రాన్ని కప్పుచున్నాడు. నయోమికి కుమారుడిని అనుగ్రహించిన దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. కుమారుని అంగీకరించి మనందరము ఆయన కృపకి వారసులమవుదాము. నయోమి వలె దేవుని కృపని నిర్లక్ష్యం చేయొద్దు. రూతు తన అత్తతో ఏడు ఒప్పందాలు చేసుకుంది. నీవు వెళ్ళు చోటుకే నేను వస్తాను, నీవు నివసించే చోట నేను నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందే చోట నేను మృతి పొందెదను, నీవెక్కడ పాతి పెట్టబడతావో నేను అక్కడే పాతి పెట్టబడతాను, మరణము తప్ప మరి ఏదైనాను నన్ను నిన్ను వేరు చేయదు అని. ఈ దినమే మనము కూడా పరిశుద్ధాత్మ దేవునితో ఈ ఒప్పందం చేసుకున్నప్పుడు మనం కృప పొందుకుంటాం, తిరిగి సమకూర్చబడతాం. దేవుని కృప ద్వారా ఉచితంగా పొందుకున్న రక్షణని నిర్లక్ష్యం చేయవద్దు. క్రీస్తు రక్తములో కడుగబడి ఆయన స్వరూపంలోనికి మార్చబడటమే ఆయన అపారమైన కృప పొందుకున్న మార్గము. ఆయన కృప లేకపోతే మనము నశించిపోతాం గనుక మనందరము ఆయన కృప కొరకు వేడుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అనే వాగ్దానాన్ని ఈ దినము వాక్యం వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నిత్యమైన కృపతో ఆయన మనకు వాత్సల్యము చూపిస్తున్నాడు. అనుదినము నూతనముగా పుట్టు ఆయన వాత్సల్యతను మనము కోరుకుందాం. అపోస్తులైన పౌలు దేవుని కృపను మనకు గుర్తు చేస్తున్నాడు. రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. పౌలు మనల్ని అడుగుచున్నాడు, మీరు ఆయన కృపను ఎరుగుదురా అని. ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయను. ఇది దేవుని ఉచితమైన కృప. ఈ లోకంలో ఎక్కడా దొరకని కృప. మన తల్లిదండ్రులు, రక్త సంబంధులు ఎవరూ మన ఎడల చూపించినటువంటి కృప. మనము ధనవంతులం కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. క్రైస్తవులు ధనాన్ని కలిగి ఉండుట తప్పు కాదు. ధనం క్రైస్తవులను కలిగి ఉండుట లేక ధనాపేక్ష కలిగి ఉండుట తప్పు. ధనాపేక్ష సమస్త కీడులకు కారణం కనుక మనం ధనాన్ని ప్రేమించటం వాక్యానుసారం కాదు. దేవుని దృష్టిలో ధనవంతులు ఎవరు? విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ పెద్ద పెద్ద మేడలు మిద్దెలు కట్టుకున్నవారు కాదు, కానీ తమకున్న దానిలో ఇతరులకు సహాయం చేసేవారే దేవుని దృష్టిలో గొప్పవారు. విధవరాళ్లను, తల్లిదండ్రులు లేని వారిని ఆదరించేవాళ్ళు, ధనాపేక్ష లేనివారు. ఇదే దేవుని బిడ్డలకు దేవుడు అనుగ్రహించు కృప.
కృప పొందుకొనుట కోసం మనము కష్టపడనవసరం లేదు. కృప ద్వారానే మనము రక్షించబడ్డాము. రక్షణ ఉచితము. కృప ద్వారా క్రీస్తు రక్తములో కడగబడి ఉచితముగా నీతిమంతులముగా తీర్చబడ్డాము. కృప ద్వారా ఆయనతో పాటు పాతి పెట్టబడ్డాము. కృప ద్వారా ఆయనతో పాటు మనం మృతులలో నుంచి లేపబడ్డాము. కృప ద్వారా తండ్రి కుడి పార్శ్వమున యేసు క్రీస్తు ప్రభు వారితో పాటు మనము కూడా కూర్చుండబెట్టబడ్డాము. దీనిలో ఎవరి కార్యాలు కానీ, ఎవరి క్రియలు కానీ, ఎవరి మంచితనము కానీ ఎంత మాత్రము లేదు. మనం విశ్వాసము ద్వారా కృపచేతనే నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఈ దినం ఇటువంటి కృపను ఎవరైనా నిర్లక్ష్యం చేస్తున్నారా? నోవహుని జలప్రలయం నుండి తప్పించిన కృప, పౌలుకి, పేతురికి, స్టెఫనుకి తోడై ఉన్న కృప, మారాని మధురముగా మార్చిన కృప, మరియమ్మకి తోడుగా ఉన్న కృప, అన్యురాలైన రూతుని క్రీస్తు వంశావళిలో చేర్చిన కృప, మనల్ని ధనవంతులుగా చేసిన కృప ఏ దినము పరిశుద్ధ ఆత్మ ద్వారా విశ్వాసముతో మనందరము పొందుకోగలము. కృపకు ఆధారం క్రీస్తే, క్రీస్తు సిలువే. ఆత్మదేవుడు మనందరికీ ధారాళమైన కృపను అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ క్రీస్తుని ఇంకా అంగీకరించకపోతే ఈ దినమే ఆయన్ని స్వంత రక్షకునిగా అంగీకరిద్దాము. క్రీస్తు మానవ రూపంలో ఈ లోన ఈ లోకానికి వచ్చాడని, మన పాప శిక్షను తానే సిలువలో భరించి కొట్టివేశాడని మన నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసిద్దాం. ఇదే రక్షణ మార్గము. మరణాన్ని జయించి తిరిగి లేచాడని, మరలా మన కొరకు తిరిగి రాబోతున్నాడని మనందరము విశ్వసిద్దాం. విశ్వాసముతో ఉచితంగా లభించే ఆయన కృపను మనం పొందుకుందాం. ఈ దినము వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా, మనందరము కూడా దేవుని కృపకు అర్హులమే. ఆ కృప లేకపోతే మనం జీవించలేం కనుక మనందరము కూడా ఏక మనసుతో దేవుణ్ణి అడుగుదాం. అయ్యా, పౌలుకి ఇచ్చినటువంటి కృప, మరి చెరసాలలో ఉండి కూడా, సంకెళ్ళలో ఉండి కూడా మరి సువార్తలను రాసినటువంటి ఆ దేవుని కృప, ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఆయన సేవ మీద నుంచి వెనుదిరగక నాగలి మీద చెయ్యి పెట్టాం కనుక వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళటానికి అవసరమైనటువంటి ఆయన కృపను మనం పొందుకుందాం. మన ప్రతి బలహీనతలో కూడా ఆయన కృప మనకు పరిపూర్ణం చేయుటకు ఆయన శక్తి కలిగిన దేవుడు. మనం ఎప్పుడు బలహీనులం అవుతామో అప్పుడు ఆయన కృప మనలో పరిపూర్ణమవుతుంది. ఎక్కడ పాపము విస్తరిస్తుందో అక్కడ ఆయన కృప కూడా అమితముగా విస్తరిస్తుంది కనుక మనందరము కూడా ఈ దినము ఆయన కృపకు తల ఊపుదాం. ఆయన కృప కోసం వేడుకుందాం.
అందరూ ఏకీభవించి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, మీ పాదాలకు వందనాలు. ఇప్పటి వరకు దేవా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మీ ఉచితమైన కృపకు దేవా మాకు ఎటువంటి అర్హత అవసరం లేదయ్యా. నిన్ను కలిగి ఉన్నాము కనుక తండ్రి ఉచితంగా మమ్మల్ని రక్షించావు, ఉచితంగా మమ్మల్ని ప్రేమించావు. భూమి పునాదులు వేయబడక మునిపే తండ్రి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు తండ్రి. మీరుండు స్థలంలో మేముండునట్లు తండ్రి తిరిగి వచ్చి మమ్మల్ని మీ దగ్గరికి తీసుకువెళ్ళకపోతున్నావయ్యా. ఇంత గొప్ప కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృప లేకపోతే మేము నశించిపోతాం కనుక ఈ దినము తండ్రి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీదకి నీ విస్తారమైన కృప, మీ మహాకృప దిగి వచ్చునుగాక. ఆ రోజు మరియమ్మకు తోడై ఉన్నటువంటి ఆ కృప, సర్వోన్నతుని యొక్క శక్తి క్రమ్ముకొని ఉన్నటువంటి దేవా ఆ ఉచితమైన కృపను తండ్రి మా అందరికీ పరిశుద్ధ ఆత్మ దేవుడి ద్వారా ఈ దినం అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా మమ్మల్ని అందరినీ కూడా మీరు రక్షించుకుని తండ్రి మీ బిడ్డలుగా చేసుకున్నందుకు, మీ జీవగ్రంథంలో మా పేర్లు లిఖించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎత్తబడే సార్వత్రిక సంఘంలో మమ్మల్ని అందరినీ కూడా ఉంచినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ కృపను కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.